హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Mounama manasu entertainments. అయితే తమ్నేల్ చూశారు కదండి, నా ఛానల్ అనేది ఒకటి టర్మినేట్ అయిపోయింది. ఎందుకు టర్మినేట్ అయింది ఏంటి అనేది ఫస్ట్ నాకు అర్థం కాలేదండి. సర్కంవెన్షన్ పాలసీస్ ఉన్నాయి మీ ఛానల్లో, అందువల్ల రిమూవ్ చేస్తున్నాము అని చెప్పింది అనమాట. అయితే 10 to 15 days నుంచి మరి అందరం కూడా 15th జూలైన ఎటువంటి అప్డేట్ ఇవ్వబోతుంది యూట్యూబ్ అనేది ఆతృతగా ఎదురు చూస్తున్నాం కదా. ఎటువంటి ఛానల్స్ టర్మినేట్ అవుతాయి, ఎటువంటి ఛానల్స్ మానిటైజేషన్స్కి ఎలిజిబుల్ కావు, ఎటువంటి ఛానల్స్లో ఏఐ ఉపయోగించవచ్చు, ఇలాంటివన్నీ డిస్కషన్స్ జరుగుతూనే ఉన్నాయి కదా. నేనైతే ఫస్ట్ నా ఛానల్ ఎక్కడ పోతుందో, నేను ఏమైనా మిస్టేక్స్ చేశానేమో అని భయపడుతూనే ఉన్నాను. అనుకున్నట్టే నాకు ఒక మెయిల్ అయితే వచ్చింది. ఫస్ట్ అయితే ఒక ఎంకరేజ్మెంట్ మెయిల్ వచ్చిందండి. ఇది వచ్చి ట్యూబ్ బూస్ట్ నుంచి వచ్చింది నాకు. ఏమన్నంటే, మీకు మీ ఛానల్ ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, మీరు 500 వీడియోస్ చేశారు, సో మేము వచ్చేసి మీకు రియల్ కంటెంట్ చేసే వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి కొంచెం బూస్టప్ ఇస్తుంటాము, అట్లా ఒక మెయిల్ అనేది నాకు వచ్చిందనమాట. సో అది మనకి ఎంతవరకు ఉపయోగపడుతుంది లేదు అనే దానికంటే కూడా కొంచెం ఒక పాజిటివిటీ అనేది మన మైండ్లోకి వస్తుంది కదా. అలాంటి మెయిల్ చూసినప్పుడు నేను కూడా అలాగే హ్యాపీగా ఫీల్ అయ్యి ఓకే నెక్స్ట్ వీడియోస్ చేద్దాము అన్నట్లుగా ఎంకరేజ్మెంట్ అయితే వచ్చింది నాలో. అంతే, కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యే లోపలే విత్ ఇన్ సెకండ్స్లో యూట్యూబ్ నుంచి ఒక మెయిల్ వచ్చిందండి. మీ ఛానల్ని టర్మినేట్ చేసేస్తున్నారు, రిమూవ్ చేసేస్తున్నాము, మీరు కనుక ఎటువంటి పాలసీస్ తప్పు చేయలేదు అంటే కనుక మళ్ళీ మీరు అప్లై చేసుకోండి అని వచ్చింది, అపీల్ చేసుకోండి అని మెయిల్ వచ్చింది. నేనైతే ఒక్క నిమిషం షాక్ అయిపోయాను. అయితే నేను ఈ మెయిల్ చూస్తూనే ఉన్నాను కానీ యూట్యూబ్ ఓపెన్లో ఉందన్నమాట. మామూలుగా మనకి ఛానల్ టర్మినేట్ అయిపోయిందంటే యూట్యూబ్ ఇంకా వర్క్ అవ్వదు కదా, అట్లీస్ట్ మనం వీడియోస్ చూడడానికి కూడా ఉపయోగపడదు. సో నేను క్లోజ్ చేస్తున్నాను, ఓపెన్ చేస్తున్నాను, ఏంటి నాకు యూట్యూబ్ ఓపెన్ అవుతుంది, నా వీడియోస్ కనిపిస్తున్నాయి, కానీ మెయిల్ వచ్చి టర్మినేట్ అయింది అని వచ్చింది అనుకుంటూ ఉన్నానండి. ఒక టెన్షన్, నేను ఏం చేస్తున్నాను, ఎక్కడ ఏ ఛానల్ చెక్ చేస్తున్నాను కూడా నేను గమనించుకోలేదు. అయ్యో అయిపోయింది 500 వీడియోస్, నిన్నటితో కరెక్ట్గా నా ఛానల్లో 500 వీడియోస్ పెట్టానండి. నేను 500 వీడియోస్ పెట్టాను, అంతా వేస్ట్ అయిపోయింది అని చెప్పి ఫీల్ అవుతూ ఉన్నాను అనమాట. నేను చెక్ చేస్తూ ఉన్నాను, ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, ఛానల్ టర్మినేట్ అయిపోయిందని వచ్చింది. ఇన్ కేస్ మనకి ఛానల్ టర్మినేట్ అయ్యింది అన్న తర్వాత ఏమైనా వీడియోస్ తీసేస్తారా అంటే అలా ఏం కాదు కదా, ఎందుకంటే ఆల్రెడీ నా 2 ఛానల్స్ అలా పోయినాయి. అలా పోయినప్పుడు ఏంటంటే ఛానల్లో వీడియోస్ పోయిన తర్వాతే నాకు మెయిల్ వచ్చిందనమాట, ఓపెనే అవ్వలేదు. అలా చాలాసేపు ఏంటిది ఏంటిది అనుకుంటూ ఉండగా నాకు అప్పుడు ఐడియా వచ్చింది, నాకు ఇంకో ఆల్టర్నేట్ ఛానల్ ఉంది కదా, అది ఒకసారి చెక్ చేద్దాము అన్నట్టు ఓపెన్ చేస్తుంటే ఆ ఛానల్ టర్మినేట్ అయిపోయి ఉందండి. నేను ఎందుకు కన్ఫ్యూజ్ అయ్యాను అంటే కనుక 2 ఛానల్స్కి ఒకటే ఈమెయిల్ ఐడి ఇచ్చాను అనమాట. అందువల్ల నేను అందులో నేనేం వీడియోస్ అప్లోడ్ చేయలేదు. సో నేను ఆ ఛానల్ పోతుంది, టర్మినేట్ అవుతుంది అనుకోలేదన్నమాట. యూట్యూబ్ వచ్చేసి క్రియేటర్స్గా ఉన్నటువంటి ఛానల్సే కదా తీసేస్తుంది, నార్మల్ యూట్యూబ్ ఛానల్స్ని తీసేయదు కదా, రిమూవ్ చేయదు కదా అన్నట్టు నేను ఆ ఛానల్ని పట్టించుకోలేదు. తీరా చూస్తే ఆ ఛానల్నే రిమూవ్ చేసేసిందండి. అప్పుడు ఓకే అమ్మ ఈ ఛానల్ కాదు, ఇంకో ఆల్టర్నేట్ ఛానల్ తీసేసింది అనుకున్నాను. బట్ ఎందుకు తీసింది అని ఆలోచించినప్పుడు నాకు ఒకటి అనిపించిందండి. నేను ఆ ఛానల్లో కరెక్ట్గా 3 షార్ట్సే పెట్టాను, అది కూడా సాంగ్స్ అనమాట. ఆ సాంగ్స్లో 2 వచ్చి మామూలుగా పబ్లిక్లో పెట్టాను, ఒకటి వచ్చి అన్లిస్టెడ్లో పెట్టున్నానండి. ఆ ఛానల్ని నేను ఎందుకు ఉపయోగించట్లేదు అనమాట. జస్ట్ నేను యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేస్తున్నాను కదా, ఈ క్రియేట్ చేసి అప్లోడ్ చేసిన వీడియోస్ అన్నిటినీ నేను ఆ ఛానల్లో చూస్తున్నాను. అంటే లాంగ్ వీడియోస్ ఇవేమీ చూడనండి. కాకపోతే ఈ ఛానల్లో అప్లోడ్ చేసిన వీడియోని ఎలా వచ్చింది ఏంటి అనేది ఆ ఛానల్లో చూస్తూ ఉన్నాను అనమాట. ఇంకా నేను ఎటువంటి ఛానల్స్ లేదు వేరే వీడియోస్ ఏమీ చూడట్లేదు, నా వీడియోస్ మాత్రమే నేను చూస్తున్నాను అనమాట. ఆత్రుత ఉంటుంది కదా, చూసుకోవాలి ఈ సాంగ్ ఎలా వచ్చింది, ఎలా చేశాను అనేది మనకి మన ఛానల్లో చూసుకోకూడదు అంటారు కనుక నేను ఆల్టర్నేట్ ఛానల్లో చూసేదాన్ని అనమాట. సో నేను చేసిన ఆ చిన్న మిస్టేక్ వల్ల, చిన్న మిస్టేక్ ఏం కాదండి, సో నా వీడియోస్ మాత్రమే నేను ఆ ఛానల్లో చూసేదాన్ని. అది లాంగ్ వీడియోస్ ఏది కాదు, వాచ్ టైం కోసమో ఇంకో దానికోసమో చూడలేదు. కాకపోతే పెట్టిన వీడియో ఎలా ఉంది, లేదా ఏదైనా ఒక పాట బాగా వచ్చింది, బాగా చేశాను అనుకుంటే అది మనకే పదే పదే చూడాలనిపిస్తుంది కదా. లేదు ఎప్పుడైనా డిమోటివేట్ అయిపోతుంటాం, ఇన్ని వీడియోస్ పెట్టాము అయినా వ్యూస్ రావట్లేదు, మన ఒరిజినల్ కంటెంటే కదా, అందరికీ వ్యూస్ వస్తున్నాయి, నేనేం మిస్టేక్ చేస్తున్నాను, ఇలాంటి అప్సెట్ అయినప్పుడు, ఇలాంటి మైండ్ సెట్ మనకు వచ్చినప్పుడు కూడా మనం వీడియోస్ మనం చూసుకుంటే కొంచెం రిలీఫ్ అనేది ఉంటుంది అనమాట. తర్వాత మళ్ళీ మనకు కొంచెం ఏమంటారు యాక్టివ్ అయిపోయి మళ్ళీ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాం కదా, అందుకని చూసేదాన్ని. సో నాకు అప్పుడు అనిపించింది యూట్యూబ్ అనేది కేవలం క్రియేటర్స్గా మనం క్రియేట్ చేసిన ఛానల్సే కాదు, ఇన్ కేస్ మనం ఏదైనా మిస్టేక్ చేస్తే అందులో యూట్యూబ్ ఛానల్ ఉన్నా లేకపోయినా టర్మినేట్ చేస్తుంది. జస్ట్ నేను ఒక ఛానల్లో ఉన్న వీడియోస్ని ఇంకొక ఛానల్లో సేమ్ ఈమెయిల్ ఐడితో 2 ఛానల్స్ క్రియేట్ చేశాను. ఈ ఛానల్లో పోస్ట్ చేసి ఆ ఛానల్లో వీడియోస్ చూడడం వల్ల నా ఛానల్ని అయితే రిమూవ్ చేసిందండి. ఎందుకంటే నేను ఇంకేమి దాన్ని ఎటువంటి పర్పస్కి యూజ్ చేయలేదు ఆ ఛానల్ని, అందుకనే నాకు ఖచ్చితంగా ఇందువల్లే నా ఛానల్ రిమూవ్ అయిపోయింది అని తెలిసింది. ఇంకా కొంచెం టెన్షన్ అయితే ఉందండి, ఎందుకంటే సేమ్ ఈమెయిల్ ఐడి కదా, ఇప్పుడు ఈ ఛానల్ కూడా ఉంటుందో ఉండదో అని చెప్పి టెన్షన్ అయితే ఉంది, చూడాలి. నేను ఫస్ట్ అయితే నాకు ఛానల్ టెర్మినేట్ అయ్యింది అనగానే నాకు అనిపించింది, ఇన్ని రోజుల నుంచి నేను ఛానల్ చెక్ చేయించుకుందాము అనుకుంటున్నాను టెక్ ఛానల్ దగ్గర. ఎప్పటి నుంచో ఒక టెక్ ఛానల్ నా మనసులో ఉందండి, ఈ ఛానల్ చెక్ చేయించుకోవాలి, ఏం మిస్టేక్ చేస్తున్నామో ఏంటి అనేది. కానీ మనీ అనేది నా అంతటి నేనే కొంచెం యాడ్ చేసుకొని ఇలా చేపించుకోవాలి, చెక్ చేయించుకోవాలి ఎవరిని అడగకుండా అన్న ఉద్దేశంతో ఆగాను. కానీ ఛానల్ పోయింది అన్న ఒక మాట వినగానే అయ్యో చెక్ చేయించుకొని ఉంటే బాగుండేది కదా అని నా మనసులో అనిపించిందండి. చూడాలి, ఈ మెయిల్ ఐడి సేమ్ కాబట్టి ఈ ఛానల్ ఉంటుందా ఉండదా ఇంకా టెన్షన్ ఉంది. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఈ ఛానల్ని, ఇప్పుడు ఉండే ఛానల్ని చెక్ చేయించుకొని రన్ చేయాలి అనుకుంటున్నాను. కొంచెం అయితే రిలీఫ్గా ఉంది, పోయింది ఆల్టర్నేట్ ఛానల్, ఈ ఛానల్ కాదు అని. బట్ ఫ్యూచర్లో ఎలా ఉంటుందో తెలియదండి. ఇది యూట్యూబ్ అనేది జస్ట్ మనము గైడ్లైన్స్ తప్పు చేస్తే మనకున్న ఛానలే కాదు, మనం ఏ ఛానల్ అయితే వీడియోస్ రెగ్యులర్గా చూస్తూ ఉంటామో మనవి మనమే సేమ్ ఛానల్లో కాకపోయినా ఆల్టర్నేట్ ఛానల్లో చూస్తూ ఉన్నామంటే ఆల్టర్నేట్ ఛానల్ని కూడా టెర్మినేట్ చేస్తుంది. గైడ్లైన్స్కి ఎట్లా వ్యతిరేకంగా ఉన్న యూట్యూబ్ అనేది ఖచ్చితంగా టెర్మినేట్ చేస్తుంది అనేది నాకు అర్థమైందండి. అయితే నేను అనుకుంటా కొన్ని ఛానల్స్ పోవు పోవు, ఎట్లా పెట్టినా ఎటువంటి వీడియోస్ పెట్టినా పోవట్లేదు అంటే ఆటోమేటిక్ సిస్టమ్స్కి అలా కనెక్ట్ అయ్యి వాళ్ళకి తెలిస్తేనే డియాక్టివేట్ చేస్తారు అంటారు కదా. నాకు అప్పుడు అనిపించింది ఇన్ని ఛానల్స్ అయిపోతున్నాయి అంటే నేను యూట్యూబ్ వాడికి ఎంత దగ్గరగా ఉన్నాను, యూట్యూబ్కి అందిస్తున్నాను, నేనున్నాను నేనున్నాను అని చెప్పి నా ఛానల్స్ అంత రీచ్ అవుతున్నాయి అన్నమాట. టర్మినేట్ అవ్వడానికి మాత్రం అనుకున్నాను. ఇప్పుడైతే నవ్వుతున్నాను కానీ ఛానల్ పోయింది అనగానే ఒక్క సెకండ్ నా గుండె ఆగిపోయిందండి. సో ఇదైతే ఈరోజు వీడియో. వీడియోస్ మీ ఛానల్లోనే కాదండి, ఓన్ వీడియోస్ మనం చేసిన వీడియోస్ మన ఛానల్లోనే కాదు, మనకున్నటువంటి ఆల్టర్నేట్ ఛానల్లో కూడా ఎట్టి పరిస్థితుల్లో పదే పదే చూడకూడదండి. ఇది మాత్రం నాకు అర్థమైంది. Thank you అండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను ఈ వీడియో అనేది. Thank you, thank you for watching. Have a nice day. కొంచెం లాంగ్ అయి ఉంటే క్షమించండి. Thank you. మరో వీడియోస్ మళ్ళీ మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీకు కనుక ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నమస్తే.